ఈ బిల్లుని జాగ్రత్తగా చూస్తే సర్వీస్ ఛార్జ్ 5% ఉంది. పెద్ద పెద్ద రెస్టారెంట్స్ వాళ్ళు చేసే ఘరానా మోసం ఇది. దాన్ని ఎలా తప్పించుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. Hi friends, welcome to my new vlog. ఈరోజు స్పెషల్ సండే. సండేనే స్పెషల్ డే. పైగా ఈరోజు రెండు ఈవెంట్స్ వచ్చినాయి. ఒకటి వచ్చి ఫాదర్స్ డే, ఇంకోటి వచ్చి kitty party day. Kitty party రోజు మాత్రం మాకు పండగలాగే ఉంటుంది. ఫ్రెండ్స్ అందరితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. సో నేను బయటికి వెళ్ళి తింటా కాబట్టి పిల్లల కోసం వెజిటేబుల్ బిర్యానీ చేశాను. దానికి కాంబినేషన్గా టమాటో సార్వా చేశాను. kitty party ఇన్విటేషన్ చూడండి ఎంత ముద్దుగా తయారు చేశారో. ఇవాళ అవుట్ఫిట్ ఆఫ్ the day వచ్చి వన్ పీస్. టైం వచ్చి 5 o'clock. So 5 o'clock కల్లా షార్ప్ రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. మా హస్బెండ్ నన్ను డ్రాప్ చేయడానికి వస్తున్నారు. వెన్యూ వచ్చి ఎక్స్పీరియా మాల్ చెప్పింది. ఎక్స్పీరియా మాల్ ఇంటి దగ్గర నుంచి 5 minutes distance. So Experia mall reach అయిపోయాను. ఈరోజు ఎర్లీగా రావటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే వేరే వాళ్ళకి మా వల్ల డిస్టర్బెన్స్ ఉండదు, మా వల్ల వేరే వాళ్ళ డిస్టర్బెన్స్ ఉండదు. ఇవాళ ఏదో ఫ్యాషన్ షో జరుగుతున్నట్టుంది. సో కింద జనాలందరూ వెయిట్ చేస్తున్నారు. హోస్ట్ వచ్చి అర్బన్ తడకాకు రమ్మంది. సో అర్బన్ తడకా వైపు మనం వెళ్తున్నాము. మేము లోపలికి వెళ్ళి మేము ఆడే గేమ్స్ని చివరి వరకు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదండి, ఎర్లీగా రావటం వల్ల 1-2 టేబుల్సే ఫిల్ అయినాయి. జనం పెద్దగా లేరు కాబట్టి మేము ఎంత గొడవ చేసినా ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా ముందు షోర్బాస్ అయితే ఆర్డర్ చేసాము. ఒకటి వచ్చి టొమాటో షోర్బా, మురుగు షోర్బా, పాలక్ షోర్బా. చిన్న చిన్న రెస్టారెంట్స్లో అయితే సూప్ అంటాము. ఇక్కడ పెద్ద పెద్ద చైన్ ఆఫ్ హోటల్స్లో వచ్చేసి షోర్బాస్ అంటారు. సో షోర్బాస్ ఎంజాయ్ చేస్తా సమ్మర్లో ఒక్కొక్కళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏం చేశారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది ముచ్చట్లు వేసుకుంటున్నాము. ఈ ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి ముందు రోజు నైట్ అనుకొని తెల్లారి మార్నింగ్కి ట్రిప్కి వెళ్ళిపోయారు. అది కూడా 8 days trip. So అక్కడ ట్రిప్ విశేషాలు ఏంటనేది సరదాగా ముచ్చటేసుకున్నాము. ఎక్కడెక్కడికి వెళ్ళారంటే చెప్తుంది.
జైపూర్, ఢిల్లీ, మనాలి, కుల్లు, దాని తర్వాత ఆగ్రా, మధుర, ఇంకా ఇంకేం లాస్ట్కి ఏదే లాస్ట్కు
కృష్ణా జన్మస్థలం కదా, బాగుంది తెలుసా? వెళ్ళావా? అక్కడ ఉండబుద్ధి అవుతుంది. మథుర మథుర వెళ్ళినాం కదా. ఆగ్రా, భోపాల్.
ఏ కాదు, అది బృందావన్.
బృందావన్, బృందావన్ కూడా వెళ్ళినావా?
కానీ అంతేం నచ్చలేదు నాకు.
మనకి లేట్ అయింది కదా, ఇంకా అక్కడ 2-3 టెంపుల్స్ ఉన్నాయి, అవి మిస్ అయ్యాయి.
భోపాల్ కూడా వెళ్ళాము ఉషా, భోపాల్ కూడా వెళ్ళాము.
4 members 8 days trip 1 lakh రూపీస్లో వెళ్ళేసి వచ్చారు. నలుగురు లేడీస్ కనుక చేరితే ఎంత ఇన్ఫర్మేషనో తెలుసుద్దో కదా.
సరే, ఫస్ట్ స్టార్టర్స్ డిసైడ్ చేయండి. మరి స్టార్టర్స్ చెప్తే వస్తుంటే మన గేమ్ అవుతుంది. స్టార్టర్ డిసైడ్ చేయండి.
ముందు స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసాము. ఈలోపు గేమ్ ఆడుకోవచ్చు కదా.
ఇప్పుడు ఈ గేమ్ ఏంటంటే, ఈ సేఫ్టీ పిన్స్ ఉన్నాయి కదా, మీరు ఇది ఓపెన్ చేసుకోండి, వేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఓపెన్ చేసుకొని వేసుకోవాలి. ఈ బ్యాంగిల్తో ఇట్లా లిఫ్ట్ చేయాలి. ఆ పిన్ని ఓపెన్ చేసి ప్లేట్లో వేయండి.
వావ్, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమైంది ట్రిక్. నేను వీడియో చూసినప్పుడు నాకు వేరేలాగా అర్థమైంది.
ఇంతకీ మా ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేయలేదు కదా. తినొచ్చి పల్లవి. కారు మాత్రం రఫ్ అండ్ టఫ్గా భలే నడిపోతుంది, ఎక్దమ్ dare and dynamic lady.
5, 4, 3, 2, 1 అయిపోయింది.
తర్వాత గేమ్ ఆడుతుంది Bhavana. Cool and calm girl. Girl ఎందుకన్నానంటే అందరిలో కల్లా చాలా చిన్నది.
మా పిల్లలు చూడు, బ్రష్ టీత్ చేసుకోవడానికి 2 minutes, face mask 15 minutes, eggs boil చేయడానికి 10 minutes అని ఇలా స్లాట్లు బుక్ పెట్టుకున్నారు టైమింగ్.
boil.
ఏంటిది ఎగ్స్ బాయిల్ చేయడానికి?
ఏంది వాసవి అది?
తన పేరు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీకు అర్థమైపోయి ఉంటుంది. వాసవి. ఆ గ్యాంగ్ మొత్తంలో కూడా చాలా హైట్. ఏదైనా ఫొటోస్ దిగితే అనుకోకుండా నా పక్కనే పడుద్ది. నేను పొట్టిగా, తను పొడవుగా, సూపర్ ఉంటుంది మా ఇద్దరు కాంబినేషను. చాలా హెల్పింగ్ నేచరు, చాలా మంచి అమ్మాయి. ఇంకిప్పుడు స్టార్టర్స్ వచ్చేసినాయి. స్టార్టర్స్ చూడంగానే గేమ్ అంతా పక్కన పడేసాము. అందరికీ పిచ్చి ఆకలేసేస్తుంది. మనకి స్టార్టర్స్లో వచ్చేసి కాళీ మిర్చి కబాబ్ ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. తర్వాత సోయా చాప్ ఆర్డర్ చేసుకున్నాము. సోయా చాప్ వచ్చేసి కంపల్సరీగా ట్రై చేయండి, వెజిటేరియన్స్కి ఇంచుమించు నాన్ వెజ్ ఫీల్ వస్తుంది. తర్వాత వచ్చేసి తండూరి ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా స్టార్టర్స్ తినేసి అందరం డబ్బులు తీసేస్తున్నాము. డబ్బులు లెక్కేసి ఇచ్చేద్దాం. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12. మాకులాగా ఒకటికి 4 సార్లు డబ్బులు లెక్కేసి ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇగో జ్యోతి, ఇలా పైన మా ఇద్దరిది. అందరు గూగుల్ పే బ్యాచ్. సో కదా వాళ్ళందరూ గూగుల్ పే చేశారు. ఫోటో తీస్తా ఉండు. ఇదిగో కొంతమంది క్యాష్, కొంతమంది గూగుల్ పే. లైట్ పోయింది, లైట్ పోయింది. అన్నట్టు వీళ్ళిద్దరి గురించి చెప్పలేదు కదా. జ్యోతి వచ్చి ఈరోజు కిటీ క్వీన్. తను వచ్చి లెక్చరర్గా వర్క్ చేస్తుంది. మల్టీ టాస్కర్ అనాలో మల్టీ టాలెంటెడ్ అనాలో తెలీదు. తను పిల్లల్ని చూసుకుంటా, జాబ్ చేసుకుంటా, పిహెచ్డి కూడా చేసుకుంటుంది. ఇంకా తెలుగులో ఏమన్నా సంక్రాంతి అలాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా వచ్చినా కూడా అందరినీ కలిపి ఆర్గనైజ్ చేస్తుంది. తినొచ్చి వైశాలి. తనని మేము గ్రూప్లో అందరం సంతూర్ మామ్ అని ఎక్కిరిస్తాము. ఎంత పెద్ద పిల్లలున్నా కూడా చాలా చిన్న పిల్లలాగా చక్కగా మెయింటైన్ చేస్తుంది. టైం సెన్స్ చాలా ఎక్కువ తనకి. టైం అంటే టైంకి వచ్చేస్తుంది. ఈ పార్టీలోనే నెక్స్ట్ కిట్టి అనేది కూడా తెలియాలి కదా. సో వాళ్ళ పేర్లు చిట్స్ తీస్తున్నాము, కానీ మేము డిఫరెంట్గా తీస్తున్నాము. అది ఎలా అనేది పల్లవి చెప్పుద్ది ఇప్పుడు.
ఈ చీటీలు జనరల్‌గా నార్మల్‌గా అన్ని చీటీల్లో ఒకటి సెలెక్ట్ చేయడం కాకుండా, ఎవరి పేరు మీద వాళ్ళకొచ్చిందో అది సెలెక్ట్ చేస్తాము.
భాగ్య.
ఇద్దరికి వచ్చిందా? అయితే ఒక పని చేద్దాం, ఓన్లీ రెండే తెద్దాము.
ఎందుకు మళ్ళీ తీయు?
రెండు తీస్తాం. మెయిన్ కోర్స్లోకి వచ్చి రెండు కర్రీస్ చెప్పుకున్నాము. Mushroom masala curry, chicken Jaipuri చెప్పుకున్నాము. ఆ రెండింటి కాంబినేషన్లో బటర్ నాన్ చెప్పేసుకున్నాము. అది ఇవాళకి డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ కంప్లీట్ అవ్వలేదు కదా, డిన్నర్లో లాస్ట్లో ఒక స్వీట్ ఉండకపోతే కనుక మనకి డిన్నర్ కంప్లీట్ అయినట్టు కాదు. So brownie sizzler with ice cream చెప్పేసేసుకొని తలా ఒక స్కూప్ని షేర్ చేసుకొని అందరం ఎంజాయ్ చేసాము. ప్రతి కిట్టీలో ఏదో ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ తీసుకొని చేస్తాము. ఇవాళ ఏంటంటే ప్రీ ప్లాన్డ్గా ఏం తీసుకోలేదు. సో ఊరికే అట్లా సరదాగా అలా అలా ఎందుకు పోగొట్టాలని చెప్పేసి చిన్న స్టెప్ వేసేసుకొని పార్టీ కంప్లీట్ చేసుకున్నాము.
నీ దగ్గర ఎన్ని కళ్ళు ఉన్నాయంట్రా? అమ్మో, ఫ్రిడ్జ్ ఎక్కడా? ఫ్రిడ్జ్ ఇక్కడ ఉందా? ఫ్రిడ్జ్ పెట్టేస్తా తలకాయ. అయ్యో.
ఈ ఎంజాయ్మెంట్ అంతా ఒక పక్కన పెడితే ఇప్పుడు హోటల్ వాడు మనకిచ్చే ట్విస్ట్ చూడండి. ఇక్కడ మీరు బిల్లుని జాగ్రత్తగా చూస్తే కనుక 3500 బిల్ అమౌంట్ వచ్చింది. దాని కింద సర్వీస్ ఛార్జెస్ 5% అంటే 161 రూపీస్ వేశారు. అదేంటంటే అక్కడ స్టాఫ్ పంచుకోవటానికి టిప్ అనమాట. ఆ టిప్ అనేది వాడు బిల్లులో యాడ్ చేయకూడదు గవర్నమెంట్ రూల్ ప్రకారం. బట్ మనం ఏంటి ఇది అని అడిగితే వెంటనే వాళ్ళు రౌండ్ ఆఫ్ చేసేసి అమౌంట్ని డిడక్ట్ చేస్తారు. బట్ వాళ్ళు బిల్లులో కలపడం అనేది తెలియని వాళ్ళు కట్టేస్తారు కదా. అది కాకుండా మనం సెపరేట్గా కూడా వాళ్ళకి ఎంతో కొంత ఇస్తాం కదా. సో మనకు చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. 3000కి 161 అనేది చాలా పెద్ద అమౌంట్ అనిపించింది నాకు. మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, జస్ట్ అవేర్నెస్ కోసం చెప్తున్నాను. తర్వాత గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్, భావన వచ్చేసి హైయెస్ట్ వేసింది పిన్స్. సో తనకి జ్యోతి గిఫ్ట్ ఇస్తుంది. ఫాదర్స్ డే కోసం కేక్ ఇక్కడ తీసుకున్నాను.
Thank you. Thank you. अरे कर दिया, हो गया क्या अंदर?
వీడియో తీస్తూ నేను హ్యాండిల్ని సరిగ్గా పట్టుకోలేదా, లేకపోతే అతను నా చేతికి సరిగ్గా ఇవ్వలేదనేది తెలియదు. కానీ మొత్తానికి కేక్లో నుంచి క్రీమ్ అయితే మాత్రం సైడ్స్ అంతా బాగా మొత్తం పోయింది. ఇంకా తర్వాత ఆ షీట్ మీద నుంచి కూడా కేక్ అంతా పక్క జరిగిపోయింది. సో ఏదో ఒకటి తినేదే కదా అని చెప్పేసి ఇంకా అలానే సెలబ్రేట్ చేసుకున్నాము. పిల్లలిద్దరూ వాళ్ళ డాడీ చేత కేక్ కట్ చేపించారు. తర్వాత వ్యాలెట్ ఒకటి గిఫ్ట్గా ఇచ్చారు. సో అదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Happy Father's Day to all the fathers. Enjoy your day. Good night.